భగవద్గీత 2వ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయంలో అర్జునుడు పరిస్థితిని తట్టుకోవడంలో ఉన్న తన పూర్తి ఆసక్తిని పునరుద్ఘాటించి ఆసన్నమైన యుద్ధంలో తన విధిని నిర్వర్తించటానికి నిరాకరిస్తాడు. ఆ తరువాత శ్రీకృష్ణుడిని తన ఆధ్యాత్మిక గురువుగా ఉండమని పద్ధతి ప్రకారముగా మర్యాదపూర్వకముగా ప్రాధేయపడి తను ఉన్న ఈ పరిస్థితిలో ఏమి చెయ్యాలో తనకు దిశానిర్దేశము చెయ్యమని శ్రీకృష్ణుడిని బ్రతిమాలతాడు. శరీరం నశించినా నశించిపోని మరణం లేని ఆత్మ గురించి చెప్పటం ద్వారా దివ్యజ్ఞానాన్ని విశదీకరించటం ప్రారంభిస్తాడు. ఆ పరమాత్మ ఒక మనిషి పాత బట్టలు త్యజించి ఎలాగైతే కొత్త బట్టలు ధరిస్తాడో, ఆత్మ అనేది కేవలం ఒక జీవితకాలం నుండి ఇంకో జీవితకాలానికి శరీరాలను మార్చుకుంటుంది. ఆ తరువాత శ్రీకృష్ణుడు సామాజిక బాధ్యతల గురించి ప్రస్తావిస్తాడు. ధర్మాన్ని పరిరక్షించటానికి యుద్ధం చేయవలసిన తన క్షత్రియ బాధ్యతలను అర్జునుడికి గుర్తు చేస్తాడు. సామాజిక బాధ్యతని నిర్వర్తించటం ఒక పవిత్రమైన ధర్మమని, అది స్వర్గలోకాల వైపు దారి చూపుతుందని, అదే సమయంలో కర్తవ్య ఉల్లంఘన వలన అవమానం మరియు అపకీర్తి కలుగుతాయని చెబుతాడు. అర్జునుడిని ప్రాపంచిక స్థాయిలో ఉత్తేజితపరిచిన శ్రీకృష్ణుడు తదుపరి కర్మశాస్త్రాన్ని లోతుగా విశదీకరిస్తాడు. కర్మఫలాలపై అనురక్తి పెంచుకోకుండా కర్మలను ఆచరించమని అర్జునుడికి సూచిస్తాడు. ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మలని ఆచరించడాన్ని బుద్ధియోగము అంటాడు. బుద్ధిని ఉపయోగించి మనము కర్మ ప్రతిఫలకాంక్షని నిగ్రహించాలి. ఇలాంటి దృక్పథంతో పనిచేస్తే బంధాన్ని కలిగించే కర్మలే బంధనాశక కర్మలుగా మారిపోయి అర్జునుడు దుఃఖరహిత స్థితికి చేరుకుంటాడు. దివ్యజ్ఞానంలో స్థితులై ఉన్న వారి లక్షణాల గురించి అర్జునుడు అడుగుతాడు. దానికి జవాబుగా శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థితులై ఉన్నవారు మోహము, భయం మరియు క్రోధమునకు అతీతంగా ఎలా ఉంటారో విశదీకరించాడు. వారు సుఖదుఖాలను సమానంగా స్వీకరిస్తూ అన్ని పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉంటారు. వారి ఇంద్రియములు నిగ్రహించబడి ఉంటాయి. వారి మనసు ఎప్పుడూ భగవంతునిలో లీనమై ఉంటుంది. మానసిక క్లేశములైన కామము, క్రోధము మరియు లోభములు ఎలా ఎదుగుతాయో మరియు వాటిని ఎలా నిర్మూలించవచ్చో దశలవారీగా శ్రీకృష్ణుడు విశదీకరిస్తాడు. 2వ అధ్యాయం 1వ శ్లోకం.
సంజయ ఉవాచ తం తదా కృపయావిష్టమశ్రు పూర్ణాకులేక్షణం విషీదం తమిదం వాక్యమువాచ మధుసూదనః. సంజయుడు పలికెను, జాలి నిండిన వాడై శోకతప్త హృదయంతో కంటి నిండా నీరు నిండిపోయున్న అర్జునుడిని చూసిన శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను. అర్జునుడి మనోభావాలను వర్ణించటానికి సంజయుడు కృపయ అంటే జాలి లేదా కరుణ అన్న పదం వాడాడు. కారుణ్యం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఈశ్వర వియోగం వల్ల భౌతిక జగత్తులో వేదనని అనుభవిస్తున్న జీవాత్ములపై భగవంతుడికి, సప్తఋషులకు కలిగే దివ్యమైన కరుణ. మరి ఒకటి, ఎదుటివారిలో భౌతిక శారీరక కష్టాలని చూసినప్పుడు మనకు కలిగే భౌతికమైన కరుణ. భౌతికమైన కరుణ ఒక ఉత్తమ భావమే, కానీ అది సంపూర్ణంగా సరి అయిన దిశలోనే ఉన్నటువంటిది అని చెప్పలేము. అది కారులో కూర్చున్న డ్రైవర్ కృశించిపోతుంటే కారు పరిస్థితి గురించి ఆందోళన చెందినట్టుగా ఉంటుంది. అర్జునుడు ఈ రెండవ శ్రేణి మనోభావాన్ని అనుభవిస్తున్నాడు. యుద్ధం కోసం చేరియున్న శత్రువులపై అతనికి భౌతికమైన కారుణ్యం పెళ్ళుబికింది. అర్జునుడు నిరాశ శోకంతో తల్లడిల్లిపోతున్న పరిస్థితి చూస్తే అతనికి కారుణ్యం, జాలి యొక్క తీవ్ర అవసరం ఉంది అని తెలుస్తుంది. కాబట్టి తనే ఇతరుల మీద దయతో ఉంటున్నాడు అని అనుకోవటం అర్ధరహితమైనది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మధుసూదన అని పిలువబడ్డాడు. మధు అనే రాక్షసుడిని సంహరించాడు కాబట్టి ఆయనకి ఆ పేరు వచ్చినది. ఇక్కడ అర్జునుడి మనస్సులో జనించిన స్వధర్మాన్ని నిర్వర్తించటానికి అడ్డుగా ఉన్న అనుమానపు రాక్షసుని మట్టు పెట్టబోతున్నాడు.